హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయా పనులన్నీ? ఏ వంటలు చేస్తారు? నేనైతే సామదుంపలు పులుసు పెడుతున్నా అండి. రండి చూపిస్తాను ఎలా చేస్తున్నాను ఏంటో, సింపుల్గా ఈజీగా టేస్ట్ ఎలా ఉంటుందో. అంటే టేస్ట్ ఎలా ఉంది ఏంటని మేము తింటాం కాబట్టి మాకు తెలుసు, మీకు తెలియదు కదండి. అందుకే మీరు ఒకసారి ఇలా ట్రై చేస్తారంటే బాగుంటుందా బాగాలేదని మీకు కూడా అర్థమవుతుంది. అందుకనే ఈజీగా అర్థమయ్యేలాగా ఒక్కసారి అందరికీ తెలుస్తుంది కదని చెప్పి చిన్న వీడియో తీస్తున్నబ్బా. ఏమీ లేదు, పావు కిలో చామదుంపలు తీసుకొని చక్కగా ఉడకబెట్టుకేసుకొని తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దానికి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక టమాటా, 2 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నా అండి. స్టవ్ మీద గిన్నె పెట్టేసి తగినంత ఆయిల్, తాలింపు గింజలు, ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు అన్నీ వేసుకొని కాస్త మగ్గిన తర్వాత పసుపు ఉప్పు వేసుకుందాము. పసుపు ఉప్పు కూడా వేసాక అన్నీ మగ్గిన తర్వాత మనం ముందుగా చామదుంపలు ఉడకబెట్టుకున్న చామదుంపలు ఉంటాయి కదా, ఆ ఉల్లిపాయలలో టమాటాలు ఉల్లిపాయలు మగ్గాయి కదా, దాని మీద వేసేసి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసి కొద్దిసేపు ఉన్నాక తీసి కలుపుకుంటే చక్కగా ఎలా అయినా మనకు చామదుంపలు ఉడకబెట్టుకునే కాబట్టి ఎక్కువ టైం పట్టదు. ఉల్లిపాయలు టమాటా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు మంచిగా అన్నీ కలిపి ఉడకబెట్టుకున్నాక చక్కగా మగ్గిపోయింది కాబట్టి ఇప్పుడు మనం తగినంత కారం వేసుకుందాం. దీంట్లో ఏ మసాలా లేదండి, అల్లం వెల్లిపాయ పేస్ట్ కానీ గరం మసాలా కానీ ధనియాల పొడి కానీ ఏమీ అక్కర్లేదండి. చక్కగా కారం మనం తగినంత కారం వేసుకొని కొంచెం చింతపండు రసం, మనకు పులుపు ఎంత కావాలో అంత, మన పులుపు తినేదాన్ని బట్టి వేసుకుందామండి. మేమైతే కాస్త పుల్లగానే తింటాము. పులుపు వేసేసుకుని, ఎందుకంటే మనకు ఆ కారానికి తగ్గట్టు పులుపు వేసుకుంటేనే మాకు కాస్త కారకారంగా పుల్ల పుల్లగా ఉంటేనే బాగుంటుంది కూర. పులుసు కూరలు అంటేనే పులుపు ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు పులుసు మనం తగినంత వేసుకొని, నేను సంగటి రొట్టె అలాంటిదైతే ఎక్కువ పులుసు పోస్తాను. ఇప్పుడు అన్నం లేక కాబట్టి తక్కువనే వేస్తాను, మనకి దగ్గరకు ఉంటేనే బాగుంటుంది కదా అని. ఇప్పుడు ఈ విధంగా అన్నీ రెడీ చేసుకున్నా కదా, తగినంత ఉప్పు కారము అంతే, ఏమీ వేయలేదండి. ఇది కాస్త మరిగేటప్పుడు పులుసు బాగా మరుగుతుంది కదా, ఇప్పుడు మనము కొంచెం మెంతులు ఎల్లుల్లిపాయ దంచి పెట్టుకునే పొడి ఉంటుంది కదా, పత్తి కూరలో వేస్తానండి. ఇది చాలా బాగుంటుంది, కాకపోతే తక్కువ వేసుకోవాలి, చేదవుతుంది మళ్ళీ. అందుకని కొంచెం అది వేసుకొని కొద్దిగా ఇప్పటికిప్పుడు దంచుకున్న కొంచెం జీలకర్ర, ఎల్లుల్లిపాయ పేస్టు కొంచెం అది కొద్దిగా ఇది కొద్దిగా వేసుకుంటే కమ్మటి వాసన అబ్బా, ఎంత మంచిగా అనిపిస్తుందో. నాకైతే మంచి వాసన అసలు నిజంగా పక్కన ఉండి చూసే వాళ్ళకి తెలుస్తుందండి, ఎంత మంచి వాసన వస్తుందని అంటారు. ఎల్లుల్లిపాయ జీలకర్ర దంచి వేయండి, ఎందులోనే రసంలో అయినా ఎందులోనైనా ఎంత మంచి వాసన వస్తుందో. చక్కగా మూత పెట్టేస్తే ఆ స్మెల్ అలా చాలా బాగుందండి. మంచిగా వేడి వేడి అన్నం అవుతుంది. వేడి వేడి అన్నంలో పులుసు వేసుకుని తింటే ఎంత బాగుంటుంది. అందులో ఈ సీజన్లో చలికాలం కానీ వర్షాకాలం కానీ ఇలాంటి పులుసు కూరలు అప్పుడప్పుడు తింటే బాగుంటుంది అబ్బా. మన నోటికి వంటికి రెండింటికి పనిచేస్తుంది, కమ్మగా ఉంటుంది, పుల్ల పుల్లగా కాస్త కారకారంగా. ఫైనల్గా కొంచెం బెల్లం ముక్క వేసేద్దాం, ఎందుకంటే బెల్లం ఏంటంటే మరీ పులుపు లేకుండా ఉంటే కొంచెం బెల్లం ముక్క వేసామంటే మనకు కమ్మగా ఉంటుంది. టేస్ట్ కోసమేనండి, మనకు అసలు తీపి అనేది ఎక్కడా ఉండదు అనమాట. బెల్లం వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది. అది ఎంతమందికి తెలుసో నాకు తెలియదు కానీ చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే శామదుంపల పులుసు రెడీ అయిపోయింది. కమ్మటి టేస్ట్ ఉంది, చాలా బాగుంది. నిజంగా ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి ప్లీజ్ అబ్బా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.